ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో నాగార్జునసాగర్ జలాశయం నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ముందుగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి నీటిని విడుదల చేశారు. పద్దెనిమిదేళ్ల తర్వాత నెల ముందుగానే నాగార్జునసాగర్ నుంచి నీటిని విడుదల చేయడం ఇదే తొలిసారి.
చేస్తే పంతొమ్మిది వందల అరవై ఏడులో స్పిల్వే పనులు పూర్తి కాగా అదే సంవత్సరంలో దివంగత ప్రధాని ఇందిరాగాంధీ గారు చేతుల మీదుగా ఈ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో క్రెస్ గేట్లు పూర్తి చేసుకుని పదిహేడు అక్టోబరు సెవెంటీ ఫోర్ నాటికి పూర్తి స్థాయి నీటి నిల్వలు ఉండే ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఐదులో ప్రాజెక్టు నిర్మించి యాభై సంవత్సరాలు పూర్తయిన సంబంధ సందర్భంగా స్వర్ణోత్సవాలు కూడా వేడుకలు జరుపుకోవడం జరిగింది. లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరుతో పిలుచుకోబడుతున్న ఎడమ కాలువ పొడవు నూట ఎనభై కిలోమీటర్లు కాగా నూట పదిహేడు కిలోమీటర్లు తెలంగాణ, నూట ఒక్క కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్లో మరి ఈ యొక్క మరి కాలువ ఎడమ కాలువ ఉంది. మరి ఇదే నాగార్జున సాగర్ ఆయకట్టు, నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఆరు సార్ల ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా నేను గెలవడం, వరుసగా గెలవడం, మరి ఈసో ఈసారి ఇరిగేషన్ మంత్రిగా మరి నాగార్జున సాగర్ మరి పూర్తిగా ఐదు వందల తొంభై అడుగులకి నిండి నిండు కుండలా ఉండే ఈ సందర్భంగా ఈ క్రెస్ట్ గేట్స్ మరి ఓపెన్ చేయడం, మరి నాకు ఈ అవకాశం రావడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది ఇంకో గొప్ప విషయం. రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత పోయిన వానాకాలం పంట, ఆ తర్వాత యాసంగి పంట, ఆ తర్వాత తిరిగి వానాకాలం పంటకి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో నీళ్లు నిండడం, మరి పూర్తి స్థాయిలో ఐదు వందల తొంభై లెవెల్ వరకు నీళ్లు నిండడం, మరి పూర్తి స్థాయి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వగలగడం అది మా అదృష్టంగా భావిస్తున్నాను. మరి గడిచిన నాలుగు రోజులుగా ముప్పై వేల క్యూసెక్లు నీటి వినియోగంతో నాగార్జున సాగర్ పవర్ ప్రాజెక్టు ఏడు వందల మెగావాట్లు ఏడు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయిలో నడుస్తుంది.
అదే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం మీరందరూ గమనించాలి. నిర్దిష్ట షెడ్యూల్ కంటే ముందు ఎడుమ కాలువ ద్వారా ఈరోజు అంటే పవర్ ప్రాజెక్టు యొక్క విడుదల, నీళ్లు విడుదల కాకుండా అదనంగా ఎడమ కాలువలో మూడు వేల క్యూసెక్లు ఈరోజు విడుదల చేసి ఖరీఫ్ పంటకు మరి మన Congress ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుంది. వ్యవసాయ రంగంపై Congress ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో పోయిన ఖరీఫ్ రబీ కలిపి మొత్తం భారతదేశంలో తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో కానీ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఎక్కువ రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం మరి Congress ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మరి వారి నాయకత్వంలో Congress ప్రభుత్వంలో రికార్డు స్థాయిలో పంట పండిందనే విషయం టూ ఎయిటీ వన్ రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కూడా భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మరి వరి పండించే రాష్ట్రంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని నిలబట్టగలగడం మరి దాంట్లో మా అందరి పాత్ర కొంత కొంత ఉంది. దానికి మేము ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. మరి మేము ఈ అన్ని మేజర్ ప్రాజెక్ట్స్కి అన్ని విధాలుగా నిరంతరంగా ఆధునీకరణ చేయడానికి, డీసిల్టేషన్ డీసెడిమెంటేషన్ చేయడానికి కూడా నిరంతరం మన ప్రభుత్వం, మన ఇరిగేషన్ శాఖ కూడా కృషి చేస్తుందని చెప్పి నేను మనవి చేస్తూ మీ అందరికి ధన్యవాదాలు. దా
సార్, మరో రికార్డు కూడా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఎప్పుడు ఆగస్టులో నిండేది, ముందుగానే నిండింది. గతంలో Congress ప్రభుత్వంలో అయింది, మళ్ళీ రెండు వేల ఏడు తర్వాత మళ్ళీ ఇప్పుడు
పద్దెనిమిది ఏళ్ల తర్వాత పద్దెనిమిది ఏళ్ల తర్వాత జూలై మాసంలో నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు నీళ్లు వదిలిపెట్టడం మరి ఇదే ప్రథమం అని చెప్పి నేను మనవి చేస్తూ, ఇది ఒక రికార్డుగా మరి భావిస్తూ, ఇది జూలైలోనే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నీళ్లు విడుదల చే చేయగలగడం కూడా రైతులకి చాలా మేలు చేస్తున్నాం. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓవైపు సివిల్ సప్లై మంత్రిగా రేషన్ కార్డుల పంపిణీ, మరోవైపు ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రిగా నీటి విడుదల కూడా, రెండు కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి.
ఇంట్లో ఫంక్షన్
ఓవైపు సివిల్ సప్లై మంత్రిగా రేషన్ కార్డుల పంపిణీ, మరోవైపు ఇరిగేషన్ శాఖ మంత్రిగా నీటి విడుదల.
అదేవిధంగా మరి సరే, ఇదే మన మెయిన్ ప్రోగ్రాము. నాగార్జున సాగర్ నుంచి నీటి విడుదల చేస్తున్నాం. నాగార్జున సాగర్ నుంచి నీటి విడుదల చేసి వచ్చిన క్రమంలో ఒక మూడు నాలుగు కాన్స్టిట్యున్సీస్లో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నాం. దా కానీ
సార్, బనకచర్ల పైన రాజ్యసభలో ప్రకటన
ఇంకా అవన్నీ ఇది ఎందుకు ఇప్పుడు?
తొలిసారి మంత్రిగా గేట్లు విడుదల చేయాలనిపిస్తుంది. అన్నా నువ్వు మొత్తం వచ్చి అడ్డం పెడితే ఎటు పోవాలన్నా?
గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్గా, నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు ఇరిగేషన్ శాఖ మాత్యులు, మా నాకు అన్ని విధాలా అండగా ఉన్నటువంటి మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, మరి ఇంత గొప్ప దేశంలో ప్రాజెక్టులు దేవాలయాలుగా గొప్పగా మనం రైతాంగానికి లక్షలాది సాగునీటికి రైతులు ఇచ్చినటువంటి ఈ నాగార్జున సాగర్ యొక్క గేట్లు ఓపెన్ చేయడం అనేది మేము అదృష్టంగా భావిస్తూ పెద్దలు అన్ని విషయాలు చెప్పడం జరిగిందనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, దేశంలో రైతులకు అండగా ఉన్నటువంటి ఈ కా Congress పార్టీ ప్రభుత్వం గౌరవ రాహుల్జీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం.